Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. సరుకు నిన్నట మారి వచ్చిందా లేదంగా తగ్గిందా పెరిగిందా, రేట్లు తగ్గా పెరిగేదా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము మూడో తారీఖున ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్స్ ఫ్రెండ్స్. సరుకు అనేది ఏ ఎటువంటి పరిస్థితిలో కూడా తగ్గలేదు. రోజు రోజుకి సరుకు అనేది భారీగా పెరుగుతూ వస్తుంది మండీలకైతే కనుక. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక యాభై నుంచి నూట యాభై వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందల యాభై వరకు టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఇంకా బాగా ఉండేటివైతే ఐదు వందలు అయితే టాప్ రేట్లో పోయినాయి ఫ్రెండ్స్. ఫస్ట్ క్వాలిటీ సూపర్ చూసుకుంటే కనుక ఐదు వందలు. చూసారు కదా.